Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంపై అవగాహన ర్యాలీ. గుత్తి మున్సిపాలిటీ యందు గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ ర్యాలీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అతి చిన్న వయస్సులోనే మత్తు పదార్థాలకు అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదని, మత్తు పదార్థాలు సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు వచ్చి ఆర్థికంగా నష్టపోయి కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో నష్టపోతుందని జాగ్రత్తగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మంచి భవిష్యత్తుకు నాంది పలకాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. అలాగే మత్తు కలిగినటువంటి ఏది స్వీకరించినా చావును స్వీకరించినట్లే అని ప్రాణాలతో చెలగాటం కావున మత్తు పదార్థాలు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రయత్నం చేయాలని, మత్తు పదార్థాలకు లోనై చాలా కుటుంబాలు రోడ్డు పాలు అయిన సంఘటన మనం చూశామని, ఈ మాదక ద్రవ్యాల వల్ల విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని, కావున విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రుల ప్రేమలకు దగ్గరగా ఉన్నత స్థాయికి రావాలని, మాదక ద్రవ్యాలకు ఎంత దూరంగా ఉంటే జీవితం అంత సంతోషంగా ఉంటుందని, మాదక ద్రవ్యాలకు ప్రేరేపించే వ్యక్తులను దూరంగా ఉండాలని, ఎటువంటి చెడ్డ అలవాట్లకు లోను కావద్దని, బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని, మాదక ద్రవ్యాలను వాడకుండా ఇతరులను వాడనివ్వకుండా చైతన్యం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner B Jabbarmiya, CI Venkateswarlu, tahsildar Punyavathi, MEO Ravi Nayak, police శాఖ అధికారులు, సిబ్బంది, municipal sanitation inspector Mahaboob Basha, municipal అధికారులు, సిబ్బంది, మెప్మా అధికారులు చంద్రశేఖర్, ప్రసన్న, వివిధ పాఠశాలల విద్యార్థులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, టీడీపీ నాయకులు చికెన్ సీనా, రెవెన్యూ సిబ్బంది, మెప్మా ఆర్పీలు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, గంజాయి వద్దు, గౌరవంగా బతికేద్దాం. గంజాయి వద్దు, గౌరవంగా బతికేద్దాం. డ్రగ్స్ వద్దు బ్రో, గంజాయి వద్దు, కుటుంబమే ముద్దు. గంజాయి వద్దు.
మంచి భవిష్యత్తు, మంచి నడవడిక, మంచి భవిష్యత్తు. డ్రగ్స్ నో బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. డ్రగ్స్ కు దూరంగా ఉందాం, ఆరోగ్యంగా జీవిస్తాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. డ్రగ్స్ కు దూరంగా ఉందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే. డ్రగ్స్ వద్దు బ్రో.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. గంజాయికి దూరంగా ఉందాం, గంజాయికి దూరంగా ఉందాం. డ్రగ్స్ వద్దు బ్రో, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు.